ఆర్మూర్ రెవెన్యూ డివిజన్లో గ్రామాభివృద్ధి కమిటీలు వీడీసీల పేరుతో చేతి వృత్తులపైన అట్లాగే శ్రామిక వర్గం పైన అనేక ఆంక్షలు విధిస్తూ నాటి రాచరిక వ్యవస్థని, నాటి భూస్వామ్య వ్యవస్థని మరిపించే విధంగా రాజ్యాంగ నిర్ణయాలను, రాజ్యాంగ చట్టాలను ఉల్లంఘిస్తూ ఈరోజు అనేక తీర్పులు ఇస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే నెలల తరబడి ఇవాళ ఎర్రగట్ల మండలం రాంపూర్ గ్రామంలో సాంఘిక చేతి వృత్తులైన గీతా వృత్తిని బహిష్కరించింది. దీనిపైన రోడ్ల మీదకి వచ్చి వందలాది మంది మొరబెట్టుకుంది ప్రభుత్వానికి, అతి లేదు గతి లేదు. ఈ నేపథ్యంలో పరిశీలించాల్సిన అంశం ఆర్మూరు డివిజన్లో కొలిపాక గ్రామం, అట్లాగే మున్పల్లి గ్రామంలో వీడీసీలు పేదల్ని, దళితుల్ని అణచివేస్తున్నాయని చెప్పేసి కేసులు నమోదు చేసిన తర్వాత వారికి శిక్షలు విధించడం జరిగింది. ఈ శిక్షలు విధించిన అంశంలో కనీసం గుణపాఠంగా కూడా వీడీసీలు తీసుకోకపోవడం ఆశ్చర్యకరము, విచారకరము. అందుకని ఈ నేపథ్యంలో ఈరోజు పోలీసులు వెంటనే స్పందించి ఏదైతే తాళ్లరాంపూర్లో వీడీసీలు తీసుకున్న రాచరిక వ్యవస్థ నిర్ణయాన్ని రద్దు చేయించాలని, గీతావృత్తిని పరీక్షించాలని, అట్లాగే అక్కడ మహిళల్ని అవమానపరిచిన అంశంపైన కూడా వీడీసీ ఏదైతే మందిరం నుంచి, ఒక రామ మందిరం నుంచి వెలివేశారో ఆ అంశంపైన కూడా చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వీడీసీ సభ్యులారా, గ్రామాభివృద్ధి కోసం అట్లే ప్రజాస్వామ్యయుతంగా పనిచేస్తే మేమందరం కూడా CPIML ప్రజాపంథా పార్టీగా మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. కానీ శ్రామిక వర్గాలపైన, పని చేసుకుని బతికే వాళ్ళపైన, అట్లాగే ఈరోజు బెల్ట్ షాపులు నిర్వహిస్తూ పేదలకు ఆర్థిక భారం కలిగించే విధానాల్ని మానుకోవాలని చెప్పేసి వీళ్ళపైన చట్టవిరుద్ధంగా చేసే నిర్ణయాలపైన మీరు చర్య తీసుకోవాలని చెప్పేసి పోలీస్ యంత్రాంగాన్ని గుర్తు చేస్తూ, కొలిపాక మునిపల్లి వీడీసీలకు విధించిన కోర్టు విధించిన శిక్షలనైనా కనీసం మీరు గుణపాఠంగా తీసుకోవాలని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను.